హరిబాబు, మాది అనంతసాగరం.
గట్టిగా మాట్లాడు.
నా పేరు, నమస్తే, నా పేరు హరిబాబు, మాది అనంతసాగరం అండి. నేను పొలిటికల్గా రాలేదు, నేను ఒక పేషెంట్గా వచ్చా. నాకు ఈ బీజం నుంచి, నా వరబీజం అంటే పెయిన్ ఉంది కదా, ఈ పెయిన్ ఉంది ఇక్కడంతా నాకు. ఈరోజు హాస్పిటల్కి వచ్చాను నేను. ఇదంతా పెయిన్ ఉంది నాకు, ఎక్కువసేపు నిలబడడం కూడా కాదు. ట్యాబ్లెట్స్ అయితే తీసుకుంటా ఉన్నాను కానీ చూపించుకోవాలి ఇంకా. అయితే మా ఊరు పెద్ద హాస్పిటల్ అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. నేను వస్తే డాక్టర్ గారు లేరు. సరే ఎవరైనా ఉన్నారా అంటే ఎవరో ఒక ఆయన ఫార్మసిస్ట్, ఇంకొక ఆమె, ఒక ఆయన బ్లడ్ టెస్ట్ చేసే ఆయన ఉన్నారు. ఇక్కడ ఎవరు లేరు. నేనైతే వర్షం వస్తుంది, ఉదయాన్నే రావాలని అనుకున్నాను నేను. వర్షం వస్తున్న కారణంగా ఇప్పుడే మిత్రుడు ఆటోలో వచ్చాను నేను ఇందాక. నిన్న కూడా వచ్చాము మేము. నిన్న కూడా వస్తే అబ్బాయి మూర్ఛ వచ్చి తీసుకొస్తే ఫస్ట్ ఎయిడ్ చేశారు, ఆత్మకూరు తీసుకెళ్లారు అబ్బాయిని. అయితే నేను నా బాధ ఏంటంటే, ఇది మా ఊరు, మా హాస్పిటల్. ప్రజలు ఎంతోమంది ఈరోజు చెత్తకి, అంటే తడి చెత్తకి, పొడి చెత్తకు, ఇన్కమ్ ట్యాక్స్, అదే ఇంటి ట్యాక్స్, రోడ్ ట్యాక్స్ అనో, లేకపోతే మేము ఆ రోడ్లో పోతుంటే ఎక్కడైనా బండ్లు ఆపేస్తారు లైసెన్స్ లేవని చెప్పని. సాయంత్రం అయితే అది మాకు పెద్ద రామాయణం. అంటే ఈ మధ్య కొంచెం తగ్గింది, గతంలో ఎక్కువ ఉండే. అయితే కూడా మేము ఇన్ని చేస్తూ మేము ప్రైవేటు చిన్న క్లినిక్లకి, లేకపోతే ఇంకొక ఆయన ఎంబీబీఎస్, లేకపోతే ఇంకొక ఆర్ఎంపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వందలు పెట్టి చూపించుకునే పరిస్థితి అన్నమాట. నాకెందుకో ఇది కాదు, మా ఊరు ఇంత గతంలో ఎప్పుడూ బిజీగా ఉండే హాస్పిటల్, ఊరు పెద్దలు కట్టించినటువంటి హాస్పిటల్, అందరూ కూడా ఆరోగ్యరీత్యా ఏ సమస్య వచ్చినా డబ్బులు పెట్టి ఎక్కడో చూపించడం కంటే మా హాస్పిటల్ మేము ప్రభుత్వానికి ఈరోజు కూరగాయలు కూడా 80 రూపాయలు ఏది తీసుకున్నా కానీ, టమాటాలు అయితే 100 రూపాయలు. ఈ డబ్బులు రెవెన్యూకి వెళ్ళద్దు కదా. మేము మా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి హాస్పిటల్ కారుతా ఉంది లోపల, ఈరోజు పోతే మొత్తం కారిపోతుంది. లోపల కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదని అంటున్నారు సిబ్బంది, డాక్టర్ గారు కూడా లేరు. ఆయన ఏదో వర్షం వస్తుంది ఆ కారణం చేత లేట్ అవుద్దంట అంటే రావడం అనే పరిస్థితి. దయచేసి అధికారులారా, మీకు చేతులెత్తి మొక్కుతున్నాం, దయచేసి మా ఊరు మంచి అన్ని రాజకీయ నాయకులందరికీ కూడా కేంద్ర బిందువు అనంతసాగరం అయినప్పటికీ ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టరు, అలాగే ఇన్స్ట్రుమెంట్ సంబంధిత మెడికల్ ఎక్విప్మెంట్ లేకపోవడం బాధాకరమైన అంశం. ఇప్పుడు తిరుగులేని నాయకత్వం ఉంది. అయా నాయకులారా, దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం. మా హాస్పిటల్లో 24 అవర్స్ హాస్పిటల్లో డాక్టర్ ఉండాలి. అలాగే సిబ్బందికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ ఏదైతే కావాలో మీరు అనుకుంటే పెద్ద విషయం కాదు ఇది. దయచేసి మీరు మీ